మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యమునిచ్చి కాపాడి బలపరచమని అడుగుతున్నాం. అలాగే పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, అలాగే పీజీ, ప్రభా డిఎస్సి ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలు, అలాగే అయ్యా ప్రభా జేఈ మెయిన్స్ అడ్వాన్స్ రాయబోతున్న బిడ్డలు, వారందరికీ మీ జ్ఞానం ఇచ్చి కాపుదలిచ్చి చక్కగా ఉత్తీర్ణులగినట్లుగా మీ సహాయాన్ని బిడ్డలకు అందించి నడిపించమని, మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నాలుగు వచనాలు మనం ధ్యానం చేసాం. మొట్టమొదటిది రక్షణ, మొదటి రెండు వచనాలు, పరిశుద్ధపరచబడుట మూడు నాలుగు వచనాలు, ఐదో వచనం బలి, నాలుగవ అధ్యాయం ఐదో వచనం అండి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. బలి మూడు రకాలైన బలులుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకటి దహన బలి, రెండు నైవేద్య అర్పణ, మూడు సమాధాన బలి. ముఖ్యంగా పాత నిబంధన కాలంలో రెండు రకాలైన అర్పణలు బలిపీఠం దగ్గర తీసుకొచ్చేవారు. ఒకటి దేవునికి ఇష్టమైన ఇంపైన సువాసన గల బలి. ఈ బలి నీతిమంతులు లేదా పరిశుద్ధులు అర్పించేవారు. రెండవది పాప పరిహారార్థ బలి. అంటే పాపం చేసిన వ్యక్తి పశ్చాత్తాపడి పాపానికి ప్రాయశ్చిత్తంగా తీసుకొచ్చే బలి. దావీదు నీతివంతమైన జీవితం జీవిస్తూ నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవా సన్నిధికి రండి అంటున్నాడు ఆయన. యెహోవా నమ్ముకోమంటున్నాడు ఆయన. ఈ పాత నిబంధన కాలంలో మూడు రకాలైన బలులు మనం చూస్తే, మొట్టమొదటిది దహన బలి, రెండవది నైవేద్య అర్పణ, మూడవది సమాధాన బలి. దహన బలి ఇది పూర్తిగా దేవునికి చెందినది, క్రీస్తు ప్రేమ గుర్తుగా మనం చూస్తూ ఉన్నాం. దహన బలిలో ధూమము పైకి లేచి ఒక ఆరాధనగా దేవుని చేత అంగీకరించబడేది. అంటే ఇది క్రీస్తు యొక్క శిలువ మరణానికి సాదృశ్యంగా, అంటే మనందరి పాప ప్రాయశ్చిత్త నిమిత్తం ఆయన దహన బలిగా శిలువ మరణం వరకు విధేయత చూపించి తన్ను తాను సంపూర్ణంగా దేవునికి అర్పించుకున్నటువంటి క్రీస్తు బలియాగానికి సాదృశ్యంగా ఈ దహన బలి కనిపిస్తూ ఉన్నది.
రోమపత్రిక పన్నెండు ఒకటిలో మనం చూస్తే, ఆయన ఎలా మన మన కొరకు తనను తాను బలియాగముగా దహనబలిగా ఆయన అర్పించుకున్నారు, మనం కూడా ఆ రీతిగా మనల్ని మనం సమర్పించుకోవాలి. రోమపత్రిక పన్నెండు ఒకటి అండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మనల్ని మనం దేవునికి సమర్పించుకుంటే క్రీస్తు ఎలా మన కొరకు తనను తాను అర్పించుకున్నాడో మనం కూడా క్రీస్తుకి మనం అర్పించుకోవాలి మన జీవితాన్ని. అప్పుడే మన జీవితానికి క్రీస్తు చేసిన బలియాగానికి సాదృశ్యంగా సోదాహరణంగా మనం మన జీవితాన్ని అర్పించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే రోమపత్రిక ఆరో అధ్యాయం పదమూడు పంతొమ్మిది వచనాలండి. ఆరో అధ్యాయంలో కూడా ఇటువంటి మాటలే మనం చూస్తాం. పదమూడవ వచనం, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకునుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. మన శరీరాన్ని, మన యొక్క మనస్సుని, మన యొక్క ఆత్మను దేవునికి అర్పణగా అర్పించుకోవాలి. అలాగే పంతొమ్మిదో వచనం, ఇదే ఆరో అధ్యాయం రోమపత్రికలో పద్దెనిమిదో వచనం, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, అందుకు దేవునికి స్తోత్రము. అలాగే పంతొమ్మిదో వచనం చివరిలో, పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ప్రియులారా, దహన బలి క్రీస్తు మన కొరకు తనను తాను అర్పించుకున్న దాంట్లో క్రీస్తు ప్రేమ గుర్తుగా మనకు కనిపిస్తే మనం కూడా క్రీస్తు కొరకు మనల్ని మనం సమర్పించుకోవాలి. అందుకే పౌలు అంటాడు కదా, కొరింథీ మొదటి పత్రిక ఒకటి ఇరవై మూడు ఇరవై మూడు వచనమండి, ఒకటి ఇరవై మూడు కొరింథీ మొదటి పత్రిక. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన సిలువ వేయబడినటువంటి పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. ఆ సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం అంటున్నాడు. ఇది దహన బలికి సంబంధించి. ఇక రెండవది నైవేద్య అర్పణ. నైవేద్యం అర్పించేటప్పుడు మంచి పిండి తీసుకుని మెత్తగా చేయబడి ఆ పిండితో నైవేద్య అర్పణ అర్పిస్తారు. ఇది క్రీస్తు యొక్క సంపూర్ణతకు గుర్తుగా మనకు కనిపిస్తూ ఉంది. క్రీస్తు జీవితానికి సాదృశ్యంగా ఆ పిండి లేదా క్రీస్తు జీవితాన్ని ఎక్కడ మనం ముట్టుకుని చూసినా అది అద్భుతమైనటువంటి ఒక మానవాతీతమైన సమానత్వం మనకు కనిపిస్తుంది. ఆయన జీవితంలో పరిపూర్ణత మాత్రమే కనిపిస్తూ ఉంది. మొట్టమొదటిది క్రీస్తు బలియాగంగా మన కొరకు అర్పించబడి ప్రేమ గుర్తుగా కనిపిస్తే, రెండవది నైవేద్య అర్పణ, క్రీస్తు యొక్క పరిపూర్ణత మనకు కనిపిస్తుంది. మనల్ని కూడా ఆ పరిపూర్ణతకి సమానమైన పరిపూర్ణత కావాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలండి.
మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. పదిహేను వచనం అండి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. ప్రియుల, రెండవది నైవేద్య అర్పణ. క్రీస్తు యొక్క సంపూర్ణత మనకు కనిపిస్తుంది. అటువంటి సంపూర్ణత మనం కూడా పొందుకోగలం. నన్ను పోలి నడుచుకుంటే ఆయన చెప్పినట్టుగా ఆయనను పోలి మనం ఖచ్చితంగా నడుచుకోగలం. ఆయన దేవుడు అండి, పరిపూర్ణత పరిశుద్ధత ఆయన కుదిరింది, మనకు అవదు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మన మనుషులం కదా అంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఆయన ఆయనతో సహవాసం చేస్తే అది ఖచ్చితంగా జరుగుద్ది అనే విషయం తెలుసు కనుక ఆయన నన్ను పోలి నడుచుకోండి అని చెప్పారు. ఇది రెండవది. మొదటిది దహన బలి, రెండవది నైవేద్యార్పణ, మూడవది సమాధాన బలి. దేవుణ్ణి ఆయన్ని ఆరాధించే వ్యక్తిని ఒక సహవాసంగా కలిపేది సమాధాన బలి. ఈ బలిలో దేవుడు ఆరాధికుడు కలిసి భోజనం చేస్తారు. సమాధాన బలి క్రీస్తు యొక్క సన్నిధికి గుర్తుగా కనిపిస్తుంది. ఈ సమాధాన బలి అర్పించే సమయం అది పరిశుద్ధమైనదే కాదు, అది సంతోషమైనది కూడా. కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, దహన బలులు అర్పించండి, నైవేద్యార్పణ అర్పించండి, సమాధాన బలి అర్పించండి అని దావీదు చెబుతూ ఉన్నాడు. యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాలు చూస్తే, యోహాను భక్తుడు జీవవాక్యమైన ఆ నిత్య జీవమైనటువంటి తండ్రి యొద్ద ఉన్న ప్రభువైన యేసుక్రీస్తును గురించి చెబుతూ మూడవ వచనములో, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషం పరిపూర్ణమవుటకే మేము ఈ సంగతులు రాయుచున్నాము. ప్రియులారా, ఆయనతో సహవాసం అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన మూడు ఇరవైలో కూడా, ఇదిగో నేను తలుపు నద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను అతని వద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అని ప్రకటన మూడు ఇరవైలో మనం చూస్తున్నాం. అంటే ఆయన మనతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కొరింథీ మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో కూడా, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయనతో సహవాసం చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కీర్తనలు రెండు పన్నెండులో ఉంటుంది కదా, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల ఆయన కోపిస్తాడు అని. కాబట్టి ప్రియులరా, మూడు విషయాలు ఈ బలిలో మనం చూస్తున్నాం. నీతియుక్తమైన బలులు ఒకటి దహన బలి, రెండు నైవేద్యార్పణ, మూడు సమాధాన బలి. దహన బలి క్రీస్తు యొక్క ప్రేమ గుర్తుగా ఉంది. మనల్ని మనం క్రీస్తు ఎలా అయితే మన కోసం అర్పించుకున్నాడో మనం కూడా మన జీవితాన్ని క్రీస్తుకి అర్పించుకోవాలి. రెండవది నైవేద్య అర్పణ. క్రీస్తు మన కొరకు ఎలాగా సమానత్వంగా మన కోసం ఆయన సమానమైపోయాడో మనం కూడా ఆయన పరిపూర్ణతకు సమానమైన పరిపూర్ణత కలవారమగు వరకు మనం కూడా ఎదగాలి.
అది నైవేద్య అర్పణ తెలియజేస్తూ ఉంది. ఇక మూడవది సమాధాన బలి. క్రీస్తుతో పాటు సహవాసం. ఆయనతో సహవాసం చేస్తే ఆయన మనకిచ్చినటువంటి ఆ సన్నిధి, ఆ సన్నిధిలో మనం కూడా ఆయనలాగా మార్పు చెందుతాం, క్రీస్తుని పోలి జీవిస్తాం. కాబట్టి నీతియుక్తమైన బలులు అంటే మనం ఈ మూడు చూస్తున్నాం: దహన బలి, నైవేద్యార్పణ, సమాధాన బలి. ఈ మూడు విషయాల ద్వారా క్రీస్తుని పోలి క్రీస్తు సహవాసం చేస్తూ క్రీస్తులో మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ.